Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము పోస్ట్ ఆఫీస్లో ఉన్న బెస్ట్ స్కీమ్స్, వాటికి వచ్చే వడ్డీ రేట్లు అన్నవైతే చూద్దామండి. మనము బ్యాంక్స్తో కంపేర్ చేసుకుంటే కనుక పోస్ట్ ఆఫీస్లో ఉన్న స్కీమ్స్తోని కొంచెం మంచిగానే ఎక్కువగా వడ్డీ అనేది వస్తుంది. సో ఇవన్నీ కూడా మనం ఒకసారి చూసేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చేసి మన అందరికీ కూడా చాలా వరకు తెలిసింది రికరింగ్ డిపాజిట్ ఆర్డి. ఇందులో వచ్చేసి ఎలిజిబిలిటీ వచ్చేసి అబోవ్ 10 ఇయర్స్ వాళ్ళు ఎవరైనా సరే ఇందులో కట్టుకోవచ్చు. అయితే ఇందులోని జాయింట్ అకౌంట్ కూడా తీసుకునే వీలుంది. అది ముగ్గురు వ్యక్తులు కలిపి తీసుకోవచ్చు. ఇందులో మనకి ఏంటంటే ఆర్డీలో వచ్చే టెన్యూర్ వచ్చేసరికి 5 సంవత్సరాలు. ఇందులో మనము కట్టుకోవాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది మినిమము 100 రూపాయలు, మ్యాక్సిమం వచ్చేసి నో లిమిట్. మినిమం మాత్రం 100 రూపాయలు ప్రతి నెల కట్టవలసి ఉంటుంది. అలాగా మనం ఒక 3 నెలలు కట్టకుండా ఉన్న తర్వాత నాలుగో నెల మొత్తం ఈ 3 నెలల అమౌంట్ కూడా మనం కలిపి కట్టుకునే అవకాశం అయితే ఉంది. ఇందులో వచ్చేసి ఇంట్రెస్ట్ 6.7% అయితే వస్తుంది. ఇంకా ప్రీమెచ్యూర్ క్లోజర్ అంటే ఈ 5 సంవత్సరాల కంటే ముందు క్లోజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అది ఎప్పుడంటే కనుక పూర్తిగా 3 సంవత్సరాలు కట్టిన తర్వాత మాత్రమే. ఇంకా లోన్ ఫెసిలిటీ విషయానికి వస్తే కనుక లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. అది మనం ఎంత అమౌంట్ అయితే కట్టామో అందులోని 50% మనకు ఒక సంవత్సరం తర్వాత లోన్ అనేది వస్తుంది. ఇంకా తర్వాత దీన్ని మనము ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు. మనము ఈ టెన్యూర్ 5 సంవత్సరాలు అనుకున్నాం కదా, 5 సంవత్సరాల తర్వాత కావాలంటే మనం ఇంకో 5 సంవత్సరాలకి ఎక్స్టెండ్ అనేది చేసుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి పీపీఎఫ్. పీపీఎఫ్ అంటే ఇది పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. ఇందులో వచ్చేసి మనకేంటంటే ఎలిజిబిలిటీ మైనర్స్ కానీ ఇండివిజువల్స్ కానీ ఎవరైనా ఇందులోని కట్టుకోవచ్చు. అయితే ఇందులో వచ్చేసి టెన్యూర్ 15 సంవత్సరాల పాటు ఉంటుంది. మినిమం ఇందులో కట్టవలసిన అమౌంట్ వచ్చేసి 500 రూపాయలు, అది సంవత్సరానికి. ఇంకా మ్యాక్సిమం చూసుకుంటే కనుక 1.5 లక్షలు, అది కూడా సంవత్సరానికి. ఆ 1.5 లక్షల అమౌంట్ మించకుండా ఎంతైనా కట్టుకోవచ్చు. అయితే మనం ఏంటంటే ప్రతి ఒక నెలలో మనం 500 రూపాయలతో కట్టడం ఇది స్టార్ట్ చేస్తే మళ్ళీ 500 రూపాయలే కట్టాలా అనుకుంటే అలా ఏమీ కాదు. మనం ఈ నెల 500 కట్టుకుంటే వచ్చే నెల 1000 రూపాయలు కట్టుకుంటే ఆ వచ్చే నెల డబ్బులు ఉన్నాయి కదా అని 1500, అలా వీలుని బట్టి కట్టుకునే అమౌంట్ అయితే మనము ఇందులో ఉంది. అంటే మినిమం మ్యాక్సిమం లిమిట్ ఉంది కదా, అది దాటకుండా కట్టుకోవచ్చు. ఇంట్రెస్ట్ వచ్చేసి ఇందులో 7.1%. ఇంకా పార్షియల్ విత్డ్రాల్ అంటే మనం కట్టిన దాంట్లో కొంత అమౌంట్ విత్డ్రా చేసుకునే అవకాశం అయితే ఉంది. అది కూడా 5 సంవత్సరాల తర్వాత మాత్రమే కుదురుతుంది. నెక్స్ట్ వచ్చేసి లోన్ ఫెసిలిటీ. మనం కట్టిన అమౌంట్లోని ఒక సంవత్సరం తర్వాత 25% ఏదైతే బ్యాలెన్స్ ఉందో ఆ అమౌంట్ మనం లోన్ అనేది తీసుకోవచ్చు. ఫర్ సపోజ్ ఇందులోని నెల నెల 500 రూపాయలు కడితే కనుక మనం కట్టే అమౌంట్ వచ్చేసి 90,000 రూపాయలు అవుతుంది. మనకి 15 సంవత్సరాల తర్వాత అయ్యే అమౌంట్ వచ్చేసి మనకి 1,93,000 919 రూపాయలు అయితే వస్తుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ SCSS అనమాట. ఇందులో వచ్చేసి ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే కనుక ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో ఎబోవ్ 60 ఇయర్స్ వాళ్ళు ఇందులో కట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి డిఫెన్స్లో చేసిన వాళ్ళు అయితే కనుక 50 ఇయర్స్ ఎబోవ్ కాంచి కట్టుకో అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇందులో ఏంటంటే ఒక స్పెసిఫిక్ అమౌంట్ ఏదైతే ఉందో అది మనము ఇందులోని డిపాజిట్ చేసుకోవచ్చు. చేసుకొని దాని నుంచి వచ్చే వడ్డీ ఏదైతే ఉందో అది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనం వేసుకోవాల్సిన మినిమం అమౌంట్ వచ్చేసి 1000 రూపాయలు. మ్యాక్సిమం వస్తే కనుక మొత్తం 30 లక్షల రూపాయలు. ఇంకా ఇందులో పీరియడ్ వచ్చేసి 5 సంవత్సరాలకు గాను వేసుకోవాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ కనుక చూసుకున్నట్టయితే కనుక 8.2%. ఇందులో మనం తీసుకునే ఇంట్రెస్ట్ ప్రతి 3 నెలలకు ఒకసారి తీసుకుంటాం. అది ఏప్రిల్ 1, తర్వాత జూలై 1, అక్టోబర్ 1, జనవరి 1. మనము అమౌంట్ అనేది ఇందులో తీసుకోకుండా ఉంచుకున్నా సరే ఆ ఇంట్రెస్ట్కి మళ్ళీ ఇంట్రెస్ట్ అనేది రాదు. ఇంకా దీన్ని 5 సంవత్సరాల తర్వాత కావాలంటే ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు ఇంకో 3 సంవత్సరాలకి. నెక్స్ట్ వచ్చేసి టైమ్ డిపాజిట్ స్కీమ్. ఈ టైమ్ డిపాజిట్ స్కీమ్ అంటే ఏమీ లేదు, అది ఫిక్స్డ్ డిపాజిట్ లాగా మనము ఇందులో ఒక అమౌంట్ అనేది ఇంత టైంకి గాను వేసుకుంటాం. దాంట్లో ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్ తర్వాత మనకి 1 ఇయర్కి అనుకోండి 6.9%, అదే 2 ఇయర్స్కి అనుకోండి 7%, అది 3 ఇయర్స్కి అనుకోండి ఇంట్రెస్ట్ అనేది 7.1%, 5 ఇయర్స్కి అయితే 7.5%. మినిమం ఇందులోని మనం డిపాజిట్ చేసుకోగలిగే అమౌంట్ ఎంతంటే కనుక 1000 రూపాయలు. మ్యాక్సిమం వచ్చేసి ఇంకా లిమిట్ అనేది లేదు. ఈ టైం డిపాజిట్లో ఫర్ సపోజ్ మనము 2 lakhs కనుక డిపాజిట్ చేసుకున్నామే అనుకోండి, అది మనకి 5 ఇయర్స్ తర్వాత 2,44,095 రూపాయలు అయితే అవుతుంది. ఇంకో స్కీమ్ వచ్చేసి నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ NSC. ఈ NSC అనేది 5 సంవత్సరాల లిమిట్, అంటే 5 సంవత్సరాలు దీని టెన్యూర్ స్కీమ్ది. ఇందులో వచ్చేసి అమౌంట్ మనము అమౌంట్ అనేది ఒక లంసమ్ అమౌంట్ అనేది ఇందులో వేసుకుంటాం. అంటే 1000 రూపాయలు కాంచి మినిమం వేసుకోవచ్చు, మ్యాక్సిమం అనేది లిమిట్ అనేది లేదు. ఆ వేసుకున్న తర్వాత 5 సంవత్సరాల తర్వాత వడ్డీ అసలు కలిపి తీసుకుంటాం. ఇందులో ఇంట్రెస్ట్ వచ్చేసి 7.7%. మినిమం ఇందులో వేసుకోవాల్సిన అమౌంట్ 1000 రూపాయలు, మ్యాక్సిమం లిమిట్ లేదు. ఫర్ సపోజ్ ఇందులోని 1,00,000 రూపాయలు కనుక మనం వేసుకున్నట్టయితే కనుక 5 సంవత్సరాల తర్వాత 1,46,900 రూపాయలు అయితే వస్తుంది. సో మనం ఎప్పుడైనా సరే 5 సంవత్సరాలకు గాను వేసుకున్నట్టయితే కనుక పోస్ట్ ఆఫీస్లో మనం టైం డిపాజిట్ తీసుకోకుండా NSC bond అన్నది తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టైం డిపాజిట్లో 7.5% వస్తుంది 5 సంవత్సరాలకి, ఈ NSC బాండ్లో 7.7% అయితే వస్తుంది. ఇంకా KVP అంటే కిసాన్ వికాస్ పత్ర. ఈ స్కీమ్లో వచ్చేసి మనము వేసిన అమౌంట్ ఏదైతే ఉందో అది డబల్ అవుతుంది అనమాట ఈ స్కీమ్లో. అది ఇందులో ఎలిజిబిలిటీ మనం చూసుకున్నట్టయితే కనుక ఎబో 18 ఇయర్స్ వాళ్ళు వేసుకోవచ్చు. అయితే మైనస్ కూడా పేరు మీద కూడా వేసుకోవచ్చు, అది విత్ గార్డియన్స్తోని.
ఇంకా లాక్ ఇన్ పీరియడ్ అయితే ఇందులో ఉంటుంది. 2.5 అంటే 2.5 సంవత్సరాల పాటు లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. అంటే ఏంటంటే మనం ఎప్పుడైనా అమౌంట్ ఇందులో వేసుకున్నప్పుడు మనకి ఇది డబల్ అవ్వడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందంటే 9 సంవత్సరాల 7 నెలలు అలా పడుతుంది. అలా పట్టే టైంలోని మనకి ఎప్పుడైనా అవసరం అవుతే కనుక అమౌంట్ 2.5 సంవత్సరాల వరకు తీసుకోవడం అసలు కుదరదు. ఆ 2.5 సంవత్సరాల తర్వాత కూడా తీసుకోవడం కుదురుతుంది, కానీ అది కూడా విత్ పెనాల్టీ అయితే ఉంటుంది. ఇంకా మినిమం వచ్చేసి ఇందులో అమౌంట్ 1000 రూపాయల వరకు, 1000 రూపాయల నుంచి వేసుకోవచ్చు. మ్యాక్సిమం అనేది నో లిమిట్. ఇది అమౌంట్ అనేది డబుల్ అవ్వడం అనేది 9 సంవత్సరాలు 6 నెలలు కానీ, 7 నెలలు కానీ, 8 నెలలు కానీ. ఎలా అంటే ఇందులోని మనకి ఇంట్రెస్ట్ అనేది 7.5% కదా. ఇక్కడ ఇందులో వచ్చేసి మనకి 3 మంత్స్కి ఒకసారి ఇంట్రెస్ట్ అనేది రేట్లు మారుతూ ఉంటాయి పోస్ట్ ఆఫీస్లో. అలాగా మారినప్పుడు ఇంట్రెస్ట్ రేట్ పెరిగిందనుకోండి, ఈ మంత్స్ అనేవి తగ్గుతాయి. అదే ఇంట్రెస్ట్ రేట్ తగ్గిందనుకోండి, ఈ మంత్స్ అనేవి పెరుగుతాయి. అంటే మనం వేసిన అమౌంట్ అనేది డబుల్ అవ్వడానికి. అలాగా ఇందులో అమౌంట్ అనేది వేసుకున్నప్పుడు మళ్ళీ దాన్ని మనకు కావాలి అనుకున్నప్పుడు తీసుకునేటట్టు కాకుండా మనము వేసిన అమౌంట్ డబుల్ అయ్యే వరకు మనకి అవసరం లేదు అనుకున్నప్పుడు ఇందులోని అమౌంట్ అనేది డిపాజిట్ చేసుకుంటే మనం ఇలాంటి పెనాల్టీస్ అలాంటి వాటి నుంచి మనం తప్పించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మంత్లీ ఇన్కమ్ స్కీమ్. ఈ మంత్లీ ఇన్కమ్ స్కీమ్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మనము ఇందాకే చూసాం కదా, మనము సీనియర్ సిటిజన్ స్కీమ్. ఆ సీనియర్ సిటిజన్ స్కీము ఈ స్కీము కొద్దిగా ఇంచుమించు ఒకేలా ఉంటాయి. కాకపోతే అది వచ్చేసి సీనియర్ సిటిజన్స్కి మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అనేది అబౌట్ 10 ఇయర్స్ వాళ్ళు ఎవరైనా ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జాయింట్ అకౌంట్ కూడా తీసుకోవచ్చు, అది ముగ్గురు పర్సన్స్ కలిపి. ఇంకా ఇందులో ఇంట్రెస్ట్ అనేది మనకి ఏంటంటే మంత్లీ పే చేస్తారు. మనకి సీనియర్ సిటిజన్ స్కీమ్లో కనుక చూసుకున్నట్టయితే ఇంట్రెస్ట్ అనేది 3 మంత్స్కి ఒకసారి పే చేస్తారు. ఇంకా ఇందులో ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి మనకి మంత్లీ ఇన్కమ్ స్కీమ్లోని 7.4%. సీనియర్ సిటిజన్ స్కీమ్లో అయితే ఇంట్రెస్ట్ అనేది 8.2% కదా, చాలా ఎక్కువ.
ఎందుకు టేస్ట్గా?
ఇంకా ఇందులో టెన్యూర్ వచ్చేసి 5 ఇయర్స్. ఇంకా ఇందులో మ్యాక్సిమం అన్నది మినిమం అమౌంట్ వచ్చేసి 1000 రూపాయలు వేసుకోవచ్చు. మ్యాక్సిమం 15 లక్షల రూపాయల వరకు వేసుకోవచ్చు. ఇందులో మనకి అవసరమైతే కనుక విత్డ్రా చేసుకోవాలి అనుకుంటే కనుక మనకి ఒక సంవత్సరం తర్వాత మాత్రమే కుదురుతుంది. ఇంకా ఇంట్రెస్ట్ విత్డ్రాల్ అనేది మనము మంత్లీ చేసుకోవచ్చు. మంత్లీ మనకి పడిపోతుంది. 1 లక్ష రూపాయలు కనుక ఇందులోని మనం వేసామనుకోండి, నెలకు వచ్చేసి 616 రూపాయలు అయితే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అంటే సంవత్సరానికి మనము 7,400 రూపాయలు ఇంట్రెస్ట్ అనేది తీసుకుంటాం. నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి లాస్ట్ చెప్తున్నా కదా అని ఇది కాదు, ఏంటంటే ఈ స్కీమ్ అనేది అందరికీ తెలిసిందే, సుకన్య సమృద్ధి యోజన. అంటే ఈ స్కీమ్ వచ్చేసి ఓన్లీ ఆడపిల్లలకి మాత్రమే ఇందులోని ఎలిజిబుల్. అది కూడా 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలకి మాత్రమే ఇందులోని కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం ఈ స్కీమ్ని అందరూ తెలుసుకున్నాం, చాలా వరకు అందరూ కడుతున్నారు ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా. ఈ స్కీమ్లో వచ్చేసి మినిమం అమౌంట్ 250 రూపాయలు, అది కూడా సంవత్సరానికి. మ్యాక్సిమం అమౌంట్ వచ్చేసి 1.5 లక్షలు, అది కూడా సంవత్సరానికి. సో మన దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు ఉన్నట్టుగా కట్టుకోవచ్చు, లేనప్పుడు లేనట్టుగా కట్టుకోవచ్చు. సో అకౌంట్ అన్నది మనకి ఇన్యాక్టివేట్ అవ్వకుండా ఉండడం కోసం మినిమం అమౌంట్ 250 రూపాయలు అనమాట.
ఇంకా మ్యాక్సిమం లిమిట్ ఏదైతే ఉందో 1,50,000, ఆ లిమిట్ అన్నది దాటకుండా ఎంత అయినా సరే కట్టుకోవచ్చు. ఇంకా ఇందులో మెచ్యూరిటీ పీరియడ్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మనము అకౌంట్ అనేది ఓపెన్ చేసిన కాంచి 21 సంవత్సరాల తర్వాత, 21 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ఈ అకౌంట్ అనేది మెచ్యూరిటీ అవుతుంది. అంటే మనం కట్టే డబ్బు ఏదైతే ఉందో అప్పుడు మాత్రమే వస్తుంది. ఇందులో ఇంట్రెస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక 8.2%. ఇంకా పార్షియల్ విత్డ్రాల్ ఫెసిలిటీ కూడా ఇందులో ఉంది. అది కూడా 18 సంవత్సరాల వయసు మనం ఎవరికైతే కడుతున్నామో పిల్లల పేరు మీద, ఆ పిల్లలకి 18 సంవత్సరాల వయసు పూర్తయిన తర్వాత మ్యారేజ్ పర్పస్ కానీ లేదంటే కనుక హైయర్ ఎడ్యుకేషన్ పర్పస్ కానీ అప్పుడు అమౌంట్ అనేది అవసరమైతే తీసుకోవచ్చు. ఇందులో మనం ఏంటంటే కనుక మనం అకౌంట్ ఓపెన్ చేసిన కాంచి 15 సంవత్సరాల పాటు కడతాం. తర్వాత ఇంకొక 6 సంవత్సరాల పాటు ఈ అకౌంట్ని అలాగే వదిలేస్తాం. అప్పుడు అమౌంట్ కాంపౌండింగ్ అవుతుంది. మనం కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ ఈ 6 సంవత్సరాల పాటు మనము వదిలేస్తే కనుక అది బాగా కాంపౌండింగ్ అన్నది అవి మనకి మంచిగా వస్తుంది అమౌంట్ అనేది. ఇందులోని వచ్చే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది ఫస్ట్ ఈ స్కీమ్ స్టార్ట్ చేసినప్పుడు 9.3%, 2% అలా ఉండేది. ఇప్పుడు 8.2% ఉంది. కొద్దిగా తగ్గింది. కానీ మిగతా అన్ని స్కీమ్స్తో కంపేర్ చేసుకుంటే సీనియర్ సిటిజన్ స్కీమ్లోని, తర్వాత సుకన్య సమృద్ధి యోజనలోని రెండిట్లోని 8.2% ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ. సో మనము ఇందులో కట్టిన అమౌంట్ మనము తీయకంటే 21 ఇయర్స్ కనుక అలాగే వదిలేస్తే మెచ్యూరిటీ పీరియడ్ వరకు మంచి అమౌంట్ అనేది వస్తుంది. ఇదండి మనకి పోస్ట్ ఆఫీస్లో ఉన్న మంచి స్కీమ్స్, వాటికి వచ్చే వడ్డీ రేట్లు అవి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.